హృదయం ఎక్కడున్నది హృదయం ఎక్కడున్నది నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుతున్న వయసే నాలో విరహం పెంచుతున్నది. చూపుల్లోకే వెతికా చూపుల్లోనే బతికా కళ్ళు తెరిసి స్వప్నమే కన్నా తొలిసారి కళ్ళు తెరిసి స్వప్నమే కన్నా. హృదయం ఎక్కడున్నది హృదయం ఎక్కడున్నది నీ చుట్టూనే తిరుగుతున్నది. అందమైన అబద్ధం ఆడుతున్న వయసే నాలో విరహం పెంచుతున్నది. చూపుల్లోకే వెతికా చూపుల్లోనే బతికా కళ్ళు తెరిసి స్వప్నమే కన్నా తొలిసారి కళ్ళు తెరిసి స్వప్నమే కన్నా.